ఈ రోజు అన్నయ్య పెళ్లి గురించి అడిగేస్తావా అన్నయ్యా చేసావా బాగా చేశానన్నా ఏంటి మాట తేడాగా ఉంది అన్నా మీరు నన్ను క్షమించాలన్నా మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలి ధైర్యం లేక మందు తగ్గొచ్చానన్నా నాతో మాట్లాడడానికి మిగిలిన వాళ్ళు భయపడాలి కానీ నువ్వు భయపడతావురా మిగతా విషయాలు ఓకే గానీ ఆ విషయం మాట్లాడాలంటేనే భయంగా ఉందన్నా ఏ విషయం రా అదేనా నీ పెళ్లి గురించి చూడకూడదు నువ్వు అలా చూస్తావని నేను మందు కొట్టాను ఇవాళ్ళు ఎలాగైనా వాయ్ లేవకూడదు కూర్చొనే మాట్లాడుకోవాలి డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కూర్చోన్న ప్లీజ్ అన్న నేను చెప్పేది కోపపడకుండా వినాలి నువ్వు ఎందుకన్నా పెళ్లి చేసుకోవట్లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్లి అయ్యేది ఈజైపోతుందన్న చాలా కష్టంగా ఉంది రోడ్డు మీద నడిచి వెళ్ళేప్పుడు అమ్మాయిని చూడకూడదని స్ట్రైట్ గా వెళ్తా కానీ నా తల మాత్రం అలా తిరుగుతుంది వడ్దురాని ఇలా తిప్పితే ఎక్కడ అన్న అంతెందుకు రోజు బెడ్ మీద పడుకుందాం అని వెళ్ళినప్పుడు బెడ్ కూడా తిరుగుతుందన్నా ఏంట్రా రోజు వచ్చి ఒంటరిగా పడుకున్నావు అని అంతే కదా అది కాదు నువ్వెందుకు పెళ్లి చేసుకోవడం లేదని అడుగుతున్నాను విను చెప్తా నేను పెళ్లి చేసుకోవడం కష్టం గానీ నువ్వు పెళ్లి చేసుకో అనయా నీకు పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం కష్టం చెప్పనా లేర్మ మనం చేసేది మంచి పనిరా వచ్చే అమ్మాయి అర్థం చేసుకోవాలిగా అర్థం చేసుకునే అమ్మాయినే ప పట్టుకుందాం సరే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి కొన్ని లక్షణాలు ఉండాలి అన్న థ్యాంక్స్ చెప్పన్న ఏంటన్న లక్షణాలు ఒకటి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి ఈజీ దొరికిపోతాయి నేనంటే భయపడకూడదు ఏంటన్నా నేనంటే భయపడకూడదు ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి చిటికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని దిసరా పెళ్లి చేసుకుంటా దాన్ని చూసి ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిటికేసి మాట్లాడాలి ఇరవై ఉన్నాను నాకే ఇంకా ధైర్యం రాలేదు వచ్చే అమ్మాయి కన్నా సూపర్గా ఫిట్టింగ్ పెట్టామన్నా నువ్వు దీనివల్ల ఏం అవుతుందంటే ఈ జన్మలో నాకు పెళ్ళి జరగదు మిస్టర్ బ్రదర్ చాలా థ్యాంక్స్ అమ్మాయి ఫోటో ఉంది మార్చుకోండి

ஜை விழிவண்ண பண்ணிகளே అవ్వదు మీరేం టెన్షన్ పడకండి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి అన్నానా డాను నువ్వు ఫ్రీజ్ అవ్వకూడదన్న మీకు హెల్పింగ్ నేచర్ ఉంది కదా మేడం నమస్కారం మేడం ఊరి కొత్త అనుకున్నాను ఈ ఊళ్ళోనే మా అన్న సూరన్న సూర్య గారు ఆవిడకి ఏం ప్రమాదం లేదు మీరు కరెక్ట్ టైం తీసుకొచ్చారు ఈవిడ ఊపిరి ఇచ్చింది యూ కెన్ రిలాక్స్ వెరీ గుడ్ ఇట్స్ మై డ్యూటీ మంచిది థ్యాంక్స్ నాకెందుకు థ్యాంక్స్ మీరు దేవుళ్ళ తీసుకొచ్చారు నేను ఊపిరిచ్చాను అంతే బాయ్ యాక్సిడెంట్ చేసింది వెళ్ళా అన్న డాక్టర్ ఏమైంది సార్ వేళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వండి అలాగే సార్ తీసుకురండి ఇప్పుడే కదా దేవుడు నువ్వే కొట్టి నువ్వే కాపాడమంటున్నావు అసలు నువ్వు మనిషివా అన్నయ్య చూసి మనిషివా కళ్ళల్లో కళ్ళు పెట్టి చిట్టికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా నీకు దమ్ముంటే అన్న కళ్ళల్లో కళ్ళు పెట్టి చిట్టి కేసి మరీ తిట్టు చూద్దాం నాకేమన్నా భయమా భయలాగితే తిట్టు చూద్దాం అన్నా నువ్వు అనుకున్నట్టే ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉంది కళ్ళు పెట్టి మరీ చిట్టికేస్తుంది పిలిచి మాట్లాడేమంటావాయి ఎమర్జెన్సీ మీటింగ్ డోంట్ డో సార్ అర్జెంట్ గా కాల్ చేశారు ఐ డోంట్ నో కొత్తగా ఉన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయా మై డియర్ ఫ్రెండ్స్ మిమ్మల్ని అర్జెంటుగా ఎందుకు రమ్మన్నానంటే ఇంటర్నేషనల్ మాఫియా డాన్ ఇండియాలో ఉన్న మాఫియా డాన్స్ అందరికి ఇతనే సుప్రీం ఇతని మీద స్మగ్లింగ్ బ్లాక్మెయిలింగ్ కిడ్నాపింగ్ మర్డర్స్ హవాలా ల్యాండ్ గ్రాబింగ్ లాంటి చాలా కేసులున్నాయి కానీ కేసులే ఉన్నాయి సాక్ష్యాలు లేవు దేశంలో చాలా రాష్ట్రాలు వీడు చెప్పినట్లే నడుచుకుంటాయి ఇప్పుడు వీడి కన్ను మన రాష్ట్రం మీద పడిందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాడిక్కడ దిగాడంటే మన స్టేట్ కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మనం ప్రశాంతంగా ఉండలేం వాడంతా పవర్ఫుల్ సార్ వాడెంత పవర్ఫుల్ అంటే ఈ మధ్య వాడి కన్ను గోవా మీద పడింది దానికి గోవా మాఫియా లీడర్ అడ్డుస్తున్నాడని వాడిని ఎలా డీల్ చేశాడో తెలుసా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను నువ్వు అడ్డు వస్తున్నావు ఈ స్టీఫన్ అక్కడికి వస్తున్నాడంటే నువ్వు తప్పుకోవాలి కానీ తప్పుకోవట్లేదు ఇక్కడున్న వాళ్ళందరూ ఏదో ఒక స్టేట్కి డాలి కానీ నా కింద పనిచేస్తున్నారు నువ్వు మాత్రం ఒప్పుకోవడం లేదు ఇట్స్ ఓకే ఇప్పుడు ఇద్దరం ఒక గేమ్ ఆడదాం గేమ్ రూల్స్ ఏమిటో తెలుసా ఇద్దరం ఫైట్ చేద్దాం నువ్వు కింద పడితే నీ వాళ్ళిద్దరిని చంపుతాను నేను కింద పడితే నా వాళ్ళిద్దరిని చంపే ఎవరి సార్లు కింద పడితే వాళ్ళ గ్రూప్ పోతుంది ఫైనల్గా మన ఇద్దరు మిగులుతాం ఒకటి నేనుండాలి లేదా నువ్వు ఉండాలి ఏంటి ఆలోచిస్తున్నా భయంగా ఉందా We'll be right back. చాలా బాగుంది దీని చంపను ఉంచుకుంటా గర్ల్స్ గెట్ అప్ మైండ్ నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ వాడిలాంటి వాడు ఏ విషయానికి భయపడడు మన రాష్ట్రం మీద వాడి ప్లానింగ్ ఎలా ఉంటుందంటే ముందు తన మనుషుల్ని దింపుతాడు వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో ఉంటారో ఎవ్వరికి తెలియదు వాళ్ళు మన స్టేట్ లో ఉన్న విఐపీలను ఎమ్మెల్యేలను మినిస్టర్లను కలుస్తారు చేతులు కలపమని అడుగుతారు లేదంటే బెదిరిస్తారు కాదంటే చంపేస్తారు గుప్పెట్లో పెట్టుకుంటాడు మనం వాడికి అవకాశం ఇవ్వకూడదు అందుకే ఈ కేసు డీల్ చేయడం కోసం ఓ స్పెషల్ ఆఫీసర్ రేపు వస్తున్నాడు మీరందరూ కూడా చాలా అలర్ట్ గా ఉండండి మనం రేపు కలుద్దాం ఓకే నా కూతురు చదువు పూర్తి చేసుకుని నిన్నే బెంగళూరు నుంచి వచ్చింది నీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చా రమన్ మూర్తి ప్రియా నా కూర్చో సూరి రాఘవ బెనర్జీ నమస్తే ఏమనుకోదు సూరి నీ గురించి అమ్మాయికి ఏం చెప్పలేదు గారు మీ అమ్మాయ అవును చింతకాలానికి ఒక మంచి పని చేశారు ఏంట్రా ఇప్పుడు మీకు అర్థం కాదు తర్వాత అర్థం అవుతుంది ఓహో అమ్మాయి ఏం చేస్తుంది కంప్యూటర్స్ కదా బాబు పాస్ అయింది దానికి సంబంధించిన ఉద్యోగం కోసం వెతుకుతాను మీ అమ్మాయిని ఇక్కడే పని చేయమని చెప్పండి నేను చేయను అంటే చేయను ఇతను ఎలాంటి వాడు మీకు తెలుసా హలో ఎలాంటి వాడమ్మా అన్నీ పర్మిషన్ లేకుండా నీకు ఎక్కడైనా జాబ్ వచ్చేస్తుందా ఏంటన్నా అగవా నువ్వు ఫూర్యం తిట్టమంటున్నావు ఏం మాట్లాడుతున్నావ్ అబ్బా ఈ ముసరాళ్ళకి చెప్పలేక చస్తున్నాను నువ్వు ఎక్కడ పని చేయాలి ఏం చేయాలి ఎన్ని గన్నులు కొన్నారో ఎన్ని కత్తులు కొన్నారో ఎన్ని చేతులు నరికారో ఎన్ని కాళ్ళు నరికారో ఇదే కదా చేయాలి ఇవన్నీ కంప్యూటర్ లో ఎక్కిస్తే చాలా అసహ్యంగా ఉంటుంది అందంగా ఉంటుంది అగవా అందంగా ఉంటుంది నేను చేయనంటే చేయను అంతే

ప్రియా నువ్వు బయలుదేరు నువ్వు నాతో రా చెప్తా సారీ సూరి అమ్మాయి తెలియకుండా ఏదో మాట్లాడేసింది అదే నాకు నచ్చింది మీ అమ్మాయి జాబ్ గురించి కంగారు పడక్కర్లేదు సిటీ బ్యాంక్ మేనేజర్ వెళ్ళి కలవమను జాబ్ ఇస్తారు తనకు మాత్రం తెలియకూడదు నేను జాబ్ ఇప్పించను అలాగే సూరి మా అమ్మాయి అంటే నీకు ఇష్టమేనా ఇష్టమేనా అని అడుగుతారేంటి ఆయన నవ్వులోనే తెలియట్లేదు ఇష్టమే అని అన్నయ్య ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదు మీ అమ్మాయిని ఇష్టపడ్డారు మీరే ఎలాగే ఒప్పించాలి ఆ విషయం నువ్వు నాకు చెప్పాలా ఇవాళ నుంచి నేను ఆపాయంలోనే ఉంటా సూరికి అమ్మాయి నచ్చటమే అమ్మాయి అదృష్టం మరి అవును మీకు ఒక అమ్మాయినా ఇంకొక అమ్మాయి ఉందా నేను కూడా ఖాళీగా మీకైనా అమ్మాయి ఉందా నాకు ఇంకా పెళ్ళి ఖాళీ నీకెప్పటికే కాదు